తేనెటీగ పునీత వనవాసి అయిన అంతోని. ప్రపంచం ఓ పూలవనం. అందులో ప్రతి వ్యక్తి మకరందం నిండిన ఓ అందమైన పుష్పం. మనం తేనెటీగల్లాగా శ్రమించి ప్రతి పువ్వు నుండి తేనెను ఆస్వాదించాలి, కూడబెట్టుకోవాలి. ప్రతి ఒక్కరి నుండి ఒక్కొక్క సుగుణమనే మకరందాన్ని ఆస్వాదించాలి. ఒకరి నుండి పవిత్రత, మరొకరి నుండి మౌనం, సహనం, వేరొకరి నుండి ఆదర్శ జీవితం, ఇంకొకరి నుండి త్యాగబుద్ధిని, నిగ్రహ జీవితాన్ని అంటూ పలికిన తేనెటీగల పువ్వులా జీవించిన సన్యాసి, వనవాసి, మఠాధిపతి అయిన పునీత అంతోని వారి యొక్క జీవిత విశేషాలను తెలుసుకుందాం. అంతోని దక్షిణ ఈజిప్టులో క్రీస్తు శకం రెండు వందల యాభై ఒకటిలో భక్తిపరులైన క్రైస్తవ తల్లిదండ్రులకు జన్మించాడు. కానీ దురదృష్టవశాత్తు తన పద్దెనిమిదవ ఏటనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథయ్యాడు. వారసత్వంగా తనకు చెందిన ఆస్తినంతా అమ్మి నిరుపేదలకు దానం చేసి ఒక సన్యాసిగా సుమారు పదిహేనేళ్ల పాటు సమాధి స్థలములో మరి ఇరవై ఏళ్ళు డెర్ ఎల్ మెముమ్ అనే ప్రాంతంలో, పర్వత ప్రాంతంలో ఉన్న పాడుబడిన కోటలో బయట ప్రపంచంతో సంబంధం లేకుండా జీవించసాగాడు. అయినప్పటికీ క్రమేణా తన శిష్యులు, అనుచరులు అధికమయ్యారు. ఆ కోట సమీపంలో గుహల్లో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని అంతోనికై వేచి ఉన్నారు. ఎటకేలకు మూడు వందల ఐదులో అంతోనికి దైవ చింతనలో నడిపించే తన ఆధ్యాత్మిక గురువుగా, మార్గదర్శిగా ఉండ ఒప్పించడంలో సఫలీకృతులయ్యారు వారు. ఉపవాసం, జాగరణలతో గడిపి చాలా కాలం కేవలం తేనె, శాకాహారం, ఖర్జూరం మొదలైన వాటితో పొట్ట నింపుకున్న అంతోని బక్క చిక్కి శల్యమై బయటకు వస్తాడని అంతా ఊహిస్తే వారి అంచనాలను తారుమారు చేస్తూ ఉత్సాహంతో ఆరోగ్యంగా అందరికీ దర్శనమిచ్చాడు. సుమారు ఐదేళ్ల పాటు కేవలము సన్యాస జీవితాన్ని ఎన్నుకున్న శిష్యుల ఆధ్యాత్మిక బోధన, శిక్షణలో గడిపాడు. శిష్యులు వేర్వేరు గుహల్లో నివసిస్తూ కేవలము ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మాత్రమే అంతా ఒకచోట కలిసేవారు. దక్షిణ ప్రాంతంలో పునీత పఖోమియస్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన వారికి తన శిష్యులకు కాస్త తేడా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మఠవాసులు జీవిస్తున్న వారు సామూహిక జీవితం గడిపేవారు.
క్రీస్తు శకం మూడు వందల పదకొండులో మ్యాక్సిమినస్ వేదహింసలలో చిత్రవదను అనుభవించిన తాను నలభై ఐదు ఏళ్ల పాటు తన దీవెనలను, ఆధ్యాత్మిక సలహాలను కోరి వచ్చిన వందలాది మందికి బోధిస్తూ సాయపడుతూ తన తొలి ఆశ్రమమైన డెర్ ఎల్ మెముమ్ అనే స్థలాన్ని తరచూ సందర్శిస్తూ ఉండేవాడు. క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఐదులో మరొకసారి అలెగ్జాండ్రియా వెళ్ళి అక్కడ ప్రబలుతున్న ఏరియనిజం, అంటే యేసుకి మానవ స్వభావం మాత్రమే కలదను వాదం, అంటే యేసు దేవుని చేత సృష్టించబడినటువంటి వ్యక్తిగా చెప్తూ ఉండే వాదం. అలాగే మరియా యేసుని దైవ స్వభావానికి తల్లి కాదనే దబ్బర సిద్ధాంతం, మ్యానికేయిజం, అంటే దేవునితో పాటు సైతాను కూడా ఆద్యంతరహితుడని చెప్పే దబ్బర సిద్ధాంతం, దీన్ని కూడా ఖండించి సత్యబోధనను చేసిన ధీశాలి సాహసి పునీత అంతోనివారు. పునీత అంతోనితో ఉన్న ప్రగాఢ స్నేహబంధం వలన పునీత అతనాసియుస్ క్రైస్తవ మఠవాస జీవిత విధానానికి పునాది వేసిన అంతోని వ్యక్తిత్వం గురించి కొన్ని వాస్తవాలు మనకు తెలియజేశారు. తన దృష్టిలో హుందాతనం, దయ, శాంతి, సంతోషం, అందరి పట్ల సానుభూతి, కనికరంగల అరుదైన వ్యక్తి అంతోని. దైవ ప్రేషిత కార్యానికి తీవ్రమైన తృష్ణ, ఉత్సాహం కలిగినవాడు. నూట ఐదు ఏళ్ల నిండు జీవితాన్ని జీవించి మూడు వందల యాభై ఆరులో పరమపదించిన అంతోనివారు ఆసుపత్రిలో సేవలందించేవారికి, మాంస విక్రయదారులకు, సమాధులు త్రవ్వేవారికి, కుంచే బుట్టలు తయారు చేసేవారికి పాలక పునీతులు. మూర్ఛ, ప్రాణాంతక రోగాలు, చర్మ వ్యాధులు, అగ్ని విసర్పిణి అంటే దద్దుర్ల రోగం మొదలగు వాటి నుండి కాపాడమని భక్తులు పునీత అంతోని వారిని ప్రార్థించడం కద్దు. ప్రతి ఏటా శ్రీసభ జనవరి పదిహేడవ తేదీన పునీత అంతోని వారి పండుగను ఘనంగా కొనియాడుతోంది. విశేషంగా విశాఖ అగ్రపీఠంలో సాలూరులో సన్యాసిరాజుపేట అనేటువంటి ఆ గ్రామంలో పునీత మఠవాసి వనవాసి అయిన అంతోని వారి పండుగను ఘనంగా కొనియాడుతారు. అయితే నీవు తేనెటీగవా కందిరీగవా? ధ్యానం చేసుకుందాం. పునీత వనవాసి అయిన అంతోనివారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.